ముందుగా ఒక చిన్న డిస్క్లైమర్ ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి వార్త హండ్రెడ్ పర్సెంట్ నిజం, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, ఇలాగే జరిగింది అని నేను ఎక్కడా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేయట్లేదు. ఇది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది, బాగా విస్తృతంగా తిరుగుతోంది. అందులో కూడా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ఒక రేంజ్లో షేర్ అవుతోంది. దీని మీద డిస్కషన్ కూడా జరుగుతోంది. కాబట్టి దీన్ని నేను ఇక్కడ మరో కోణంలో చెప్పి మీకు వివరించి విశ్లేషించేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. అట్ the same time ఇందుట్లో కొన్ని నిజ జీవిత పాత్రలు ఏవైతే ఉన్నాయో కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల లేదంటే లీగల్ ప్రాబ్లమ్స్ రేపు ఉత్పన్నం కావచ్చు కాబట్టి వాళ్ళ యొక్క పేర్లు, వాళ్ళ యొక్క వ్యవహారాన్ని నేను ప్రస్తుతానికైతే ఎక్కడా రివీల్ చేయదలుచుకోలేదు. ఈ వీడియోలో అసలే చేయట్లేదు. కేవలం వాళ్ళకు సంబంధించినటువంటి డిజిగ్నేషన్ ఏంటి అనేది మాత్రమే చెప్పి మిగతా కథ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. దయచేసి ఆ వ్యక్తులు ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటని చెప్పేసి నన్ను అయితే అడగండి. మీకేమన్నా తెలిస్తే మీరు నాకు కామెంట్ రూపంలో నిర్భయంగా తెలియజేయండి, మీ అభిప్రాయం మీది. కాబట్టి దయచేసి పూర్తిగా ఈ వీడియో అంతా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను చెప్పినట్టుగా ఇందులో ఉన్నటువంటి పాత్రధారులు, సూత్రధారుల పేర్లు నేను చెప్పలేదు, కానీ మీరైతే చెప్పొచ్చు కామెంట్ రూపంలో. ఆ పని అయితే ఫస్ట్ చేసేటటువంటి ప్రయత్నం మీరు కూడా చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడికి సంబంధించినటువంటి అంశంలో విస్తుగొలిపే నిజాలు బయటకు వస్తున్నాయి. తవ్వే కొద్దీ ఎన్నో కొత్త కొత్త అంశాలు బయటపడుతున్నాయని చెప్పేసి ఒక మెసేజ్ అయితే ఇప్పుడు విస్తృతంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. అయితే నేను సదరు వ్యక్తుల పేర్లు ఎవరి పేర్లు అయితే హైడ్ చే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానో వాళ్ళు ఒక ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్కు చెందినటువంటి ఒక కీలకమైన పోస్టులో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు. అందులో ఒకళ్ళు మహిళ కాగా ఒకళ్ళు పురుషులు. పురుషుడేమో ఏకంగా టీవీ ఛానల్ హెచ్ఓడి పొజిషన్లో, న్యూస్ ఛానల్ హెచ్ఓడి పొజిషన్లో ఉంటే, ఆ మహిళేమో ఒక ఫేమస్ రిపోర్టర్. కాబట్టి వాళ్ళిద్దరి పేర్లు నేను దయచేసి చెప్పలేను, మీరు నన్ను అడగండి. మీకు ఏమైనా గుర్తొస్తే కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో అసలు విషయం ఏంటంటే, mangalagiriలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసే ముందు ఏం జరిగింది, ఎలా వ్యూహరచన చేశారు, ఏ రకంగా పక్కాగా ప్లాన్ అమలు చేశారనేదే ఈ యొక్క మెసేజ్ సారాంశం. విజయవాడలో ఉన్నటువంటి సదరు టీవీ ఛానల్ కార్యాలయంలో దేవినేని అవినాష్, అదేవిధంగా లేళ్ల అప్పిరెడ్డి, అరవ సత్యం ఈ ముగ్గురు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి కొన్ని గంటల ముందు ఆ ఆఫీస్కు వెళ్ళారట. ఆ ఆఫీసులో కూర్చున్నారట. ఎలా చేద్దాం, ఏం చేద్దాం అనేటటువంటి అంశాల మీద వాళ్ళంతా డిస్కస్ చేసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. మెయిన్ పాయింట్ అదే. అరవ సత్యం అండ్ లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్ ఈ ముగ్గురు అక్కడికి వెళ్ళి మరీ డిస్కస్ చేశారట. ఆ డిస్కషన్ సారాంశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం at the same time Pattabhi, Telugu Desam party జాతీయ అధికార ప్రతినిధి పట్టాభి నివాసం మీద ఏకకాలంలో దాడులు చేయాలి.
చేసేటటువంటి దాడి చాలా బీభత్సంగా ఉండాలి, బీతావాహంగా ఉండాలి, అసలు పట్టాభి ఇల్లు అయితే నామరూపాలు లేకుండా పోవాలి అనేటటువంటి సలహా కూడా సదరు టీవీ ఛానల్ హెచ్ఓడి ఇచ్చినట్లుగా, సదరు టీవీ ఛానల్ బాస్ ఇచ్చినట్లుగా అయితే ఈ మెసేజ్లో ఉంది. నేను మళ్ళీ చెప్తున్నాను, బాస్ అంటే మేనేజ్మెంట్ కాదు, ఆ యొక్క టీవీ ఛానల్లో పర్యవేక్షణ చేస్తున్నటువంటి ఆయన కూడా డైరెక్ట్గా పార్టిసిపేట్ చేస్తున్నటువంటి వ్యక్తిగా మీరు భావించాలి, అంతే తప్ప డైరెక్ట్ మేనేజ్మెంట్ వరకు వెళ్ళక్కర్లేదు. సో అలా వీళ్ళు ఈ గ్యాంగ్ అంతా ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటున్నటువంటి క్రమంలోనే మరోపక్క కొంతమంది కాన్ఫరెన్స్ కాల్లో జాయిన్ అయ్యారట. ఎవరయ్యా అంటే సదరు టీవీ ఛానల్ హైదరాబాద్లో ఉండేటటువంటి బాస్ ఎవరైతే ఉన్నారో ఆయన, సజ్జల రామకృష్ణారెడ్డి, అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు, వీళ్ళంతా వీళ్ళంతా ఏకకాలంలో ఇటుపక్క టెలికాన్ఫరెన్స్లోనూ వీడియో కాన్ఫరెన్స్లోనూ వాళ్ళు కూడా ఉన్నట్లుగైతే తెలుస్తోంది. సో వీళ్లతో పాటుగా తిరుపతి నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళు కూడా ఆ యొక్క కాన్ఫరెన్స్ కాల్లో జాయిన్ అయినట్లుగైతే సమాచారం ఉంటుంది. ఒక పక్క వీళ్ళు ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటున్నారు, ఇంకో పక్క మరి వాళ్ళకి డైరెక్ట్గా దిశానిర్దేశం చేసేందుకు ఏంటో కానివ్వండి, వీళ్ళంతా సదరు టీవీ ఛానల్ యొక్క హెచ్ఓడి బాస్ ఎవరైతే ఉన్నారో ఆయన, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పిఎస్ఆర్ ఆంజనేయులు వంటి వాళ్ళంతా ఆ యొక్క కాన్ఫరెన్స్ కాల్లో జాయిన్ అయినట్టుగైతే సమాచారం ఉంటుంది. వీళ్లతో పాటుగా ఈ బ్యాచ్తో పాటుగా మరి ముందొచ్చారో వెనకొచ్చారో ఆఖరణొచ్చారో తెలియదు కానివ్వండి, ఆ టీవీ ఛానల్లోనే పనిచేస్తున్నటువంటి, ఆంధ్రాలో పనిచేస్తున్నటువంటి ఒక ఫేమస్ లేడీ రిపోర్టర్ కూడా జాయిన్ అయినట్టుగా తెలుస్తుంది. ఆవిడ కూడా కొన్ని సూచనలు సలహాలు ఇచ్చి దగ్గరుండి ఆ దాడిని పర్యవేక్షించినట్టుగా అయితే సమాచారం అయితే అందుతోంది. దానికి సంబంధించినటువంటి అంశమే ఇక్కడ ఈ మెసేజ్ రూపంలో ఉంది. మరి వీళ్ళ డిస్కషన్స్ ఏ రకంగా చేద్దాం ఏంటి ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ టీవీ ఛానల్కి ఉపయోగించేటటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లోనే ఈ దుండగులు మొత్తం బయలుదేరినట్టుగా, దాంట్లోనే వీళ్ళందరినీ తరలించినట్టుగా అయితే ఇందుట్లో మెన్షన్ చేసింది, అంటే ఈ మెసేజ్లో మెన్షన్ చేసింది. ఆ టీవీ ఛానల్ వెహికల్స్లోనే వీళ్ళందరినీ అక్కడికి తరలించారట. ఆ తరలిస్తున్న క్రమంలోనే ఈ సదరు లేడీ రిపోర్టర్ గారు, అదేవిధంగా దేవినేని అవినాష్ ఇద్దరు ఆ తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఏదైతే ఉందో దానికి ఆనుకున్నటువంటి హైవే మీద ఒక పక్కగా కారు ఆపుకుని కూర్చొని అక్కడి నుంచి దాడి ఎలా జరుగుతుందనేది లైవ్లో చూస్తున్నారట. వాళ్ళు చూడటంతో పాటుగా, అంటే వాళ్ళిద్దరు చూడటంతో పాటుగా హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళ బాస్ ఎవరైతే ఉన్నారో టీవీ ఛానల్ బాస్, ఆయనకైతే ఏకంగా వీడియో కాల్ చేసి మరి వీడియో కాల్లో చూపిస్తూ కూడా ఉన్నారట. ఇక వీళ్ళ ముఠా అంతా లోపలికి వెళ్ళిపోయింది, బీభత్సం చేస్తోంది, నానా హంగామా చేస్తోంది, దొరికిన వాళ్ళు దొరికినట్టుగా కొట్టేస్తున్నారు, చంపడానికి ప్రయత్నిస్తున్నారు. ఒక వ్యక్తి అయితే ఏకంగా సుత్తి తీసుకుని ఒక కార్యకర్తను కొడితే తల అడ్డంగా పగిలిపోయింది. అయితే వీళ్ళ పైశాచికత్వం ఏ విధంగా ఉంటుందనేది కూడా ఇందులో ఈ మెసేజ్లో మెన్షన్ చేశారు. అదేంటంటే, మీరు ఈ దాడి ఎలా చేయాలంటే అసలు ఈ దాడిని చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వణికిపోవాలి, ఆ రేంజ్లో ఉండాలి. కాబట్టి అందరూ చూడాలంటే మీరు సీసీ కెమెరాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ కెమెరాల దగ్గరికి వెళ్ళి అక్కడ దాడి ఎక్కువగా చేశారంటే, ఆ కెమెరాల ముందు మనుషులు కొట్టారంటే, ఆ కెమెరాల ముందు వస్తువులు పగలగొట్టి ధ్వంసం చేశారంటే ఒక రేంజ్లో రికార్డ్ అవుతుంది. దాన్ని అలాగో టీవీ ఛానల్స్ కానీ సోషల్ మీడియా కానీ వాళ్ళు అలాగే ఇస్తారు. అది చూసిన వాళ్ళకి ఒళ్ళు గగురు పుడుస్తుంది, భయంతో వణికిపోతారు. కాబట్టి మీరు కెమెరాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఇంకా ఎక్కువ దాడి చేయండి అని చెప్పేసి అయితే సూచనలు సలహాలు కూడా ఇచ్చారట. వీళ్ళు అనుకున్నట్టుగానే వాళ్ళు వెళ్ళారు, లోపల దాడి చేశారు, పగలగొట్టారు, తన్నారు, కొట్టారు, అన్నీ చేశారు, బయటకు వచ్చేసారు. సదరు రిపోర్టర్ గారు దేవినేని అవినాష్ ఇద్దరు రోడ్డు పక్కన ఎక్కడో నించొని ఆ యొక్క వెహికల్లో ఉండి మొత్తం చూస్తూ వాళ్ళ బాస్కి వీడియో కాల్లో కూడా చూపిస్తూ ఉన్నారట. అయితే ఇక్కడితో అయిపోలేదు. ఆ రోజు జోగి రమేష్ ఒక పెద్ద ముఠాన్ని తీసుకొని, ఒక పెద్ద గుంపుని తీసుకుని చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి ఎప్పుడైతే వెళ్ళాడో ఆ సందర్భంలో కూడా దానికి సంబంధించినటువంటి వ్యూహరచన, దానికి సంబంధించినటువంటి ప్లాన్స్, దానికి సంబంధించినటువంటి దర్శకత్వ పర్యవేక్షణ, స్క్రిప్టు అంతా మళ్ళీ విజయవాడలో ఉన్నటువంటి సదరు పా సదరు టీవీ ఛానల్ ఆఫీస్లోనే జరిగిందట. మళ్ళీ ఇక్కడ కూడా వాళ్ళ ప్రమేయం ఉంది, పాత్ర ఉందని చెప్పేసి అయితే ఈ మెసేజ్లో చాలా క్లియర్గా ఉంది. వీళ్ళే సలహా ఇచ్చారు, ఆ దాడికి సంబంధించిన డిస్కషన్ కూడా ఇక్కడే జరిగిందని చెప్పేసి అయితే ఒక వార్త ఈ రూపంలో, ఈ మెసేజ్ రూపంలో అయితే హల్చల్ చేస్తుంది. సో కేవలం రాజకీయ నాయకులు ఇప్పటివరకు మనం అనుకున్నాం, ఒక దేవినేని అవినాశనో లేళ్ల అప్పిరెడ్డనో అరవ సత్యమనో ఇలా పైకి కనిపించేవాళ్ళు, కనిపించినటువంటి వైసీపీ పెద్దల పాత్ర గురించి ఇప్పటివరకు మాట్లాడుకున్నాం. వీళ్ళే కాదు, వీళ్ళ వెనక ఒక ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్ హస్తం ఉంది. అందుట్లో ఉన్నటువంటి హెచ్ఓడి పొజిషన్లో, బాస్ పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా ఆంధ్రాలో పనిచేస్తున్నటువంటి ఒక కీలక లేడీ రిపోర్టర్ యొక్క హస్తం, వీళ్ళిద్దరి ప్రమేయంతో, వీళ్ళిద్దరి సలహాలతోటి, వీళ్ళిద్దరి సూచనలతోటి, వీళ్ళ దర్శకత్వ పర్యవేక్షణలోనే ఇదంతా జరిగినట్లుగైతే ఒక మెసేజ్ రూపంలో చక్కర్లు కొడుతోంది. ఇక అసలు పాయింట్కి వచ్చేద్దాం. ఇది ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్లయితే, ఎస్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళ పాత్ర ప్రమేయం, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి, పిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్ళ పాత్ర ప్రమేయం ఎంతవరకు ఉన్నది అంటే ఖచ్చితంగా ప్రశ్నార్థకమే. వాళ్ళేదో కాన్ఫరెన్స్ కాల్లోకి వచ్చారు, సూచనలు సలహాలు ఇచ్చారంటే అది తేలేటటువంటి అంశం కాదు. కానీ తెలుగుదేశం పార్టీ బలంగా నమ్ముతోంది, విశ్వసిస్తోంది. కొంతమంది ప్రత్యక్ష సాక్షుల కథనం అంటూ చెప్తోంది ఏంటంటే, లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, అరవ సత్యం వీళ్ళ ముగ్గురి ప్రత్యక్ష ప్రమేయం ఉందని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ముందు వీళ్ళని అరెస్ట్ చేసి కానీ, లేదంటే విచారణకు పిలిపించి కానీ, వాళ్ళ కాల్ రికార్డింగ్స్, వాళ్ళ యొక్క డేటా ప్రతి ఒక్కటి గూగుల్ టేక్అవుట్ ఇలాంటి అంశాలు, సాంకేతిక అంశాలను అవసరమైతే ప్రయోగించైనా సరే ఆ సమయంలో ఎక్కడున్నారు, ఏం జరిగింది, what is what అన్నీ పూర్తిగా కూపీలాగి టెక్నికల్ ఆధారాలు కానివ్వండి, వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లు కానివ్వండి, వాళ్ళ అనుచరులు కింద సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా పరిశీలించి కొంతమందిని ఇప్పటికి అరెస్ట్ చేశారు కదా, వాళ్ళను కూడా విచారించినప్పుడు మాత్రమే అసలు నిజాలు బయటకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో దేవినేని అవినాష్, అదేవిధంగా లేళ్ల అప్పిరెడ్డి, అరవ సత్యం వీళ్ళ పాత్ర ప్రత్యక్షంగా పరోక్షంగా క్లియర్గా కనపడుతోంది ఒక పక్కన. ఇక తెర వెనక ఉన్నటువంటి ఈ సదరు టీవీ ఛానల్ రిపోర్టర్ కానివ్వండి, లేదంటే టీవీ ఛానల్ హెడ్ కానివ్వండి, ఈ మిగతా ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాత్ర ప్రమేయం ఇప్పుడే మనం తేల్చలేము. వీళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ ఆధారంగా, వీళ్ళు చెప్పేటటువంటి నిజాల ఆధారంగా, అట్ the same time సాంకేతిక ఆధారాలు ఏమన్నా దొరికితే వాటి ద్వారా రుజువు చేయటం తప్ప ఈ మెసేజ్లో ఉన్నట్టుగా ఫలానా బాస్ ఉన్నాడు, ఫలానా రిపోర్టర్ ఉన్నాడు, ఫలానా ప్రముఖ వ్యక్తి ఉన్నాడు, ఆ రోజు ఇంటెలిజెన్స్ చీఫ్ ఉన్నాడని చెప్పేసి ముందుగానే ఒక కంక్లూజన్కి అయితే రాలేము. ఇది పూర్తిగా ఈ మెసేజ్ పూర్తిగా నమ్మటానికి ఆస్కారం లేదు, అలా అని పూర్తిగా కొట్టిపారేయటానికి కూడా ఛాన్స్ లేదు. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. కొంతమంది నిజంగా పాల్గొన్నటువంటి వ్యక్తుల పేర్లు చెప్పారు, కొన్ని పేర్లు కొన్ని క్యారెక్టర్లు చెప్పారు, కానీ వాళ్ళు పాల్గొన్నారా లేదని చెప్పడానికి స్పష్టమైనటువంటి ఆధారాలు అయితే మన దగ్గర లేవు, దొరికే ఛాన్స్ కూడా చాలా తక్కువ. కాబట్టి ఈ యాంగిల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలీస్ శాఖ లోతైనటువంటి విచారణ జరిపితే తప్ప అసలు నిజాలైతే తెలియవు. సో ఇది పాక్షికంగా కొంత నిజం అనుకునేలాగా ఉంది తప్ప పూర్తిగా వందకు వంద శాతం నమ్మటానికైతే ప్రస్తుతానికి ఎలాంటి ఆస్కారం అవకాశం అయితే కనిపించట్లేదు. మరి మీరు నమ్ముతారా లేదా అనేది మీ ఇష్టం, మీ విచక్షణ. నేనైతే ఈ పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ పెద్ద ఎత్తున షేర్ అవుతున్నటువంటి ఈ యొక్క మెసేజ్ గురించి, ఈ పోస్ట్ గురించి అయితే నేను మీకు చెప్పి విశ్లేషించే ప్రయత్నం అయితే చేశాను. ఇక ఇందులో ఉన్న పాత్రధారులు, సూత్రధారుల గురించి మీరేమనుకుంటున్నారు? అసలు ఈ కథనం నిజం అనుకుంటున్నారా లేదంటే పులిహోర స్టోరీ అనుకుంటున్నారా అనేది అయితే మీరు నా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.